దేవుని పరిశుద్ధ నామాన్ని మహిమ కలుగును గాక. ఈ ప్రత్యేకమైనటువంటి సమయంలో పదో తారీఖు ఆరో నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఈ మధ్యాహ్న కాలం వేళ మా ప్రియులు శ్యాంబాలు గారి శాంతి మరి వారి యొక్క గృహంలో ఒక మంచి అద్భుతమైనటువంటి నూతన గృహప్రవేశ ప్రార్థన కూడిక జరిగి ఉన్నది.
ముందుకు ముందుకుండు. ఆ, ఓకే.
దేవుడు చాలా అద్భుతమైన రీతిగా ఈ కార్యక్రమం జరిగించి ఉన్నారు. ముఖ్యంగా మరి గృహంలో జరిగిన కూడిక ద్వారా ఈరోజు వారి యొక్క ఇద్దరు బిడ్డలు కూడా ఉదయకాల సమయంలో బాప్తీసం తీసుకుని రక్షణ పొందడం జరిగింది. అలాగే కౌలూరు నుండి, దుగనపల్లి నుండి, మరి కన్నాయిగూడెం, గోపాలరావుపేట, పినపాక ఈ చుట్టుప్రక్కల పరిసర ప్రాంతాల కొంతమంది సహోదరులు, ఆత్మ సంబంధమైనటువంటి దేవుని యొక్క బిడ్డలు ఈ యొక్క ప్రార్థన కూడికలు హాజరై దేవుని నామాన్ని ఎంతగానో ఘనపరిచారు.
కొంచెం ముందుకుండు అక్క నువ్వు, కొంచెం ముందుకుండు, ముందుకు అటు అటు. ఆ. ఆ, కొంచెం ముందుకు. ఆ.
ఈ బైబిల్ సహవాస బెరాక చర్చ్ యొక్క పరిచర్య చాలా ఘనంగా జరుగుతూ ఉంది. పల్లె పల్లెల్లో, పట్టణాల్లో, జిల్లాల్లోకి వ్యాపిస్తూ ఉంది. మరి దయచేసి యూట్యూబ్ యొక్క సబ్స్క్రైబ్స్ అందరూ కూడా మా పరిచర్య కొరకు ప్రార్థించాలని ప్రభు పేరిట మనం చేస్తున్నాం. మరి మీ యొక్క ప్రో ప్రార్థన యొక్క ప్రోత్సాహం మాకెంత అవసరమై ఉండగా మీరు మా కొరకు ప్రార్థించండి. ప్రభు నందు మేము పడుతున్న ఈ ప్రయాస వ్యర్థం కాదని ఎరిగి అనేక ఆత్మల సంపాదన కొరకు ముందుకు వెళ్తున్నాం. దయచేసి మీరందరూ కూడా మరి ఈ బిడ్డల కొరకు ప్రార్థించవలసిందిగా ప్రభు పేరిట మనం చేస్తున్నాం. అందరికీ ప్రైజ్ the lord. కూడి వచ్చిన మీకు అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. పాస్టర్ గారికి, పాస్టర్ గారికి, దైవజనరాలకి, మరి ఇక్కడికి వచ్చిన విశ్వాసులకు అందరికీ వందనాలు. వీడియో తీస్తున్నటువంటి కుమారుడు సంగీతరావు కూడా వందనాలు.
వందనా.